అందరికీ నమస్కారం. నేను గుంటూరు వెస్ట్ డిఎస్పీని. గుంటూరు ప్రజలందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరాన్ని స్వాగతించే దాంట్లో భాగంగా ప్రజలందరూ శాంతియుతమైన వాతావరణంలో వాళ్ళ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అన్నెసరీగా రోడ్స్ మీదకి రావడము, పబ్లిక్ ప్లేసెస్లో కేక్ కటింగ్ చేయడము, డీజేలు పెట్టుకోవడము, న్యూసెన్స్ చేయడము, లార్జ్ స్కేల్ గ్యాదరింగ్స్ చేయడము, మీ బైక్స్కి సైలెన్సర్స్ తీసేయడము, బై సైలెన్సర్స్ తీసేసి లార్జ్ సౌండ్ క్రియేట్ చేయడము, ట్రిపుల్ రైడింగ్ చేయడము, మైనర్ డ్రైవింగ్ చేయడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో పాటుగా ఎట్లాంటి న్యూసెన్స్ యాక్టివిటీ చేసినా కూడా ఖచ్చితంగా స్ట్రాంగ్ లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని గురించి ఖచ్చితంగా రేపు large scale police presence road మీద ఉంటుంది. మీ బైక్ సీజ్ చేయడం జరుగుతుంది మీరు కనుక ఏదైనా వైలేషన్స్ చేసినట్లయితే. పోలీస్ పెట్రోలింగ్ ఉంటుంది. రక్షక టీమ్స్ అందరూ ఫీల్డ్లో ఉండడం జరుగుతుంది. అందరూ ప్రశాంతమైన వాతావరణంలో మీ ఇంటి దగ్గర మాత్రమే ఈ నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ చేసుకోవాలి. అన్నెసరిగా రోడ్స్ మీదకి రావద్దు, అన్నెసరిగా ఇబ్బందుల్లో గురి కావద్దు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఏదైతే ఈవెంట్స్ ఎవరైతే సెలబ్రేట్ చేస్తూ ఉంటారో ఈ న్యూ ఇయర్ సంబంధించి, ఖచ్చితంగా వాళ్ళు పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. పోలీస్ పర్మిషన్ తీసుకొని మాత్రమే, ప్రాపర్ క్రౌడ్ కంట్రోల్ మెజర్స్ తీసుకొని మాత్రమే మీరు ఆ ఈవెంట్స్ చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఎలాంటి అబ్సీన్ డాన్సెస్ కానీ, అబ్సినిటీ కానీ ఆ ఈవెంట్స్ లేకుండా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ బాధ్యతాయుతమైన వాతావరణంలో, బాధ్యతాయుతంగా ప్రశాంతమైన వాతావరణంలో ఈ నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పేసి, అన్నెసరీగా మీరు న్యూసెన్స్ క్రియేట్ చేయడము, లేదంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో భాగంగా రోడ్ మీదకి వచ్చి అన్నెసరీగా పానిక్ సిచ్యువేషన్ ఏదైనా క్రియేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా స్ట్రిక్ట్ పోలీస్ యాక్షన్ ఉంటుంది. ప్రజలందరూ కూడా ఏదన్నా ఇబ్బంది ఏదైనా వాళ్ళు ఫేస్ చేయడం జరిగితే ఖచ్చితంగా డయల్ 112 కాల్ చేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.